Hi friends, welcome to our channel. చాలామంది విద్యార్థులు సార్ అప్కమింగ్ నోటిఫికేషన్స్ అనేవి ఏముండొచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికోసమే ఈ వీడియో. అప్కమింగ్ నోటిఫికేషన్లో first notification D S C. Okay, hundred percent ఈ మార్చ్లో అయితే ఈ యొక్క DSC notification release చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు నైన్ మంత్స్ అయింది కాబట్టి ఇమీడియట్ నోటిఫికేషన్ DSC అయితే ఉండబోతుంది. అండ్ సో వీటితో పాటు ఇప్పటికే ఏపీపీఎస్సి వారు ఆర్థిక శాఖ అనుమతి పొందిన ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి రెడీగా ఉన్నాయి. అంటే ఎఫ్బిఓ అవ్వచ్చు, ఎఫ్ఎస్ఓ అవ్వచ్చు, ఇతర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవైతే ప్రజెంట్ అయితే ఇమీడియట్గా రెడీగా ఉన్న పోస్టులు. అండ్ మరి గ్రూప్ వన్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. గ్రూప్ వన్ కూడా ఒక నూట యాభై పోస్టుల వరకు ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే గ్రూప్ టూలో కూడా యాజ్ ఆఫ్ now చాలా ఖాళీలు ఉన్నాయి, కానీ ప్రభుత్వం ఇంతవరకు వాటిని అఫీషియల్గా గుర్తించలేదు. సో ఇది వచ్చే అవకాశం ఉందా అంటే ప్రజెంట్ పరిస్థితులు కనిపించట్లేదు. మేబీ ఒక కొన్ని రోజుల్లో ఇన్ని పోస్టులను గుర్తించి వాటిని భర్తీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ముందుకు వస్తే తప్ప యాజ్ ఆఫ్ now మనకి గ్రూప్ టూ నోటిఫికేషన్ మళ్ళీ ఉండే అవకాశం లేదు. సో సెకండ్ ఆప్షన్లో ఒకవేళ ఏదైనా కారణం వల్ల గ్రూప్ టూ నోటిఫికేషన్ గత నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే వాటికి కొన్ని పోస్టులు కలిపి వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. Right, group three group four పోస్టుల విషయానికి వస్తే గ్రూప్ త్రీలో ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ పోస్టులను చూసాము. గ్రూప్ ఫోర్ పోస్టులు చాలా వరకు అవుట్ సోర్సింగ్లో అయితే ఫిల్ చేస్తున్నారు డిస్ట్రిక్ట్ వైజ్. ఇది చాలామందికి తెలిసిన అంశమే. అంటే చాలామంది ఏంటంటే అనుకుంటారు గ్రూప్ ఫోర్ పోస్టులు వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నారు, కానీ ఇది యాక్చువల్గా ఈ గ్రూప్ ఫోర్ పోస్టులు ఏవైతున్నాయో చాలా డిస్ట్రిక్ట్ వైజ్ అయితే అవుట్ సోర్సింగ్ అంటే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు లాంటివి ఏవైతున్నాయో వాటి ద్వారా భర్తీ చేస్తున్నారు. సో ఇవి ప్రజెంట్ వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. అయితే ఏపీ హైకోర్టు ఉద్యోగాలు అయితే ఉన్నాయి, అవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఇమీడియట్ నోటిఫికేషన్లో అవి కూడా ఉండవచ్చు. Next ఏపీఎస్ఆర్టీసీ నోటిఫికేషన్ వస్తుందా అంటే ఖాళీలు ఉన్నాయి, కానీ దీనిపైన ప్రభుత్వం ఒక స్టెప్ కూడా ముందుకు వెళ్ళలేదు. ఏవైతే డ్రైవర్ అవ్వచ్చు, కండక్టర్ అవ్వచ్చు, వీటిని సో ప్రైవేట్ ఎంప్లాయీస్తోనే ప్రజెంట్ నడిపిస్తున్నారు. సో దీనిపైన అట్లాంటి క్లారిఫికేషన్ లేదు. ఈ బడ్జెట్లో కూడాను మనకి ఈ మహిళలకు ఫ్రీ బస్ అనే కాన్సెప్ట్ లేదు కాబట్టి ఈ ఏపీపీఎస్ ఏపీఎస్ఆర్టీసీ నుంచి కూడాను ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. ఇది మరొక clarification. Right. So J L, D L ఇట్లాంటి నోటిఫికేషన్ వస్తాయంటే ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ సంబంధించిన గతంలో వచ్చాయి, అవి ఇంకా ఎగ్జామ్స్ అనేవి జరగలేదు కాబట్టి ఇప్పట్లో అవి కూడా వచ్చే అవకాశం కనిపించట్లేదు. ఏఈ ఏడబ్ల్యూ వస్తాయంటే అవి కూడాను కనిపించట్లేదు. ఓకే, అంటే ఇది ప్రజెంట్ ఈ రోజు వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అమ్మ. సో అంటే మనకి ఇన్ని నోటిఫికేషన్లో క్లియర్ క్లారిటీ వచ్చి తెలిసింది ఏంటమ్మా అంటే, ఒకటి DSC, రెండవది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులు అయితే ఇమీడియట్ నోటిఫికేషన్ రెడీగా ఉన్నాయి. మిగతావన్నీ కూడాను ప్రభుత్వం ఒక స్టెప్ తీసుకొని ఈ ఖాళీలు ఉన్నాయి ఇప్పుడు భర్తీ చేయబోతున్నని చెప్పేసి ముందుకు వస్తే తప్ప వీటిని భర్తీ చేసే అవకాశం అయితే ప్రజెంట్ కనిపించట్లేదు. సో అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ధైర్యంగా ఒకటి ఎఫ్ఎస్ఓ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ చాలా బాగుంటుంది పోస్ట్, లైక్ గ్రూప్ టూ లాగా ఉంటుంది, దాన్ని చదవచ్చు. రెండవది ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ, ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుంది, చాలా ఎక్కువ పోస్ట్, ఆరు వందల డెబ్బై పైగా పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా ప్రిపేర్ అయితే మంచిదే. కాంపిటీషన్ తక్కువ ఉంటుంది ఎఫ్ఎస్ఓ కానీ ఎఫ్బిఓ కానీ, ఎందుకంటే హైట్ ఉంటుంది, ప్లస్ ఏజ్ కూడాను థర్టీ ఫైవ్ థర్టీ సెవెన్ లోపల ఉంటుంది కాబట్టి ఓకే, అంటే ఇంక్లూడింగ్ రిజర్వేషన్ కలిపి. సో అందువల్ల ఏంటంటే పోటీ కూడా తక్కువ ఉంటుంది. సో మీకు హైట్ కూడా కన్సిడర్ చేస్తారు కాబట్టి లేడీస్ ఎక్కువ మంది దీన్ని ఎంచుకోరు కాబట్టి ఖచ్చితంగా పార్టిసిపేట్ అంటే ఈ ఎగ్జామ్ రాసిన ప్రతి లేడీ కూడాను బాగా చదివితే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అబ్బాయిలు కూడాను ఏజ్ ఫ్యాక్టర్ ఉంది కాబట్టి, హైట్ ఫ్యాక్టర్ ఉంది కాబట్టి దీనివల్ల కూడా కాంపిటీషన్ అనేది మిగతా వాటితో పోల్చి తక్కువ ఉంటుంది. సిలబస్ is different, దానివల్ల కూడాను అంటే లైక్ ఎఫ్ఎస్ఓ వంటి నోటిఫికేషన్కి ఇంతవరకు స్టేట్లో ఎక్కడ కూడా కోర్స్ అయితే లేదు. రీసెంట్గా మనం లాంచ్ చేసాం, రన్ అవుతుంది, కానీ ఇంకెక్కడ కూడా ప్రజెంట్ అయితే ఎట్లాంటి కోర్స్ అయితే రన్ అవ్వట్లేదు ఎఫ్ఎస్ఓకి జనరల్ ఫారెస్ట్రీ పరంగా. అట్లాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఎఫ్బిఓ కూడా పార్ట్ బి అనేది కొంచెం టఫ్ టాపిక్, సో అది కూడాను బయట ప్రాపర్ బుక్స్ కూడా లేవు కాబట్టి ఇది కూడాను చదివితే ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్న జాబ్స్ అనమాట. దీనిపైన ఇదివరకే ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ కూడాను వితిన్ సిక్స్ మంత్స్లో వీటిని భర్తీ చేయబోతుందని చెప్పేసి కూడా ప్రకటించారు కాబట్టి మీకు ఇమీడియట్ నోటిఫికేషన్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులు ఖచ్చితంగా ఉన్నాయి, ప్లస్ DSC యాజ్ యూజువల్గా ఉంది. ఇది ఇన్ఫర్మేషను. మేబీ ఏమైనా కొత్త అప్డేట్ వస్తే దానిపైన ఫర్దర్గా వీడియో చేస్తాను. మీరు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ రావాలంటే ప్రభుత్వాన్ని అడగాలి. ఇంట్లో కూర్చుంటే అయితే మాత్రం ఉద్యోగాలు రావు, ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం ఉంది. సో అది గ్రూప్ వన్ మనకి ఇస్తామని చెప్పారు కాబట్టి గ్రూప్ వన్ రావచ్చు, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, అదేవిధంగా డిఎల్, జేఎల్, పిఎల్ కానీ, ఏఈ ఏడబ్ల్యూఈ కానీ, లైబ్రరీ పోస్టులు కానీ, ఇతర వేరియస్ డిపార్ట్మెంట్ల పోస్టులు కానీ రావాలి అంటే ప్రభుత్వాన్ని అడగాలి. జాబ్ క్యాలెండర్ గురించి స్టాండ్ తీసుకుని ఒక అడుగు ముందుకేయాలి. ఇప్పటికే టెలిగ్రామ్ గ్రూప్లోనూ అండ్ కొంతమంది దీన్ని స్టాండ్ తీసుకుని నడిపిస్తున్నారు. వాళ్ళకి సపోర్ట్గా ఉండండి. వాళ్ళు చేయమన్న కొన్ని పనులు చేస్తే అట్లీస్ట్ ప్రభుత్వం రీచ్ అవుతుంది. ప్రభుత్వం రీచ్ అయితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే ఖచ్చితంగా దీనిపైన ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే చూడొచ్చు. ఓకే, ఇది ఇన్ఫర్మేషన్ అమ్మా ఈ రోజు వరకు. చూద్దాం ఏమవుతుంది చెప్పేసి. Okay, thank you, thank you so much.